హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel ShrestaRajVlogs. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే హాస్పిటల్ విజిట్ ఉండే, అందుకే హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇప్పుడు నైన్త్ మంత్ కాబట్టి నైన్త్ మంత్లో ఒక స్కాన్ ఉండే, ఆ స్కాన్ తీయించుకోవడానికి అయితే వచ్చిన. నాతో పాటు మా అత్తమ్మ, మా నాన్న, మా చెల్లి కూడా వచ్చారు. మా పాప చూడండి, నా వెయిట్ చూసుకున్న తర్వాత మా పాప కూడా వెయిట్ చూసుకుంటుంది. ఇంకా నేనైతే వెయిట్ చూసుకున్నాను. నెక్స్ట్ బీపీ కూడా చెక్ చేస్తారు. వెయిట్ బీపీ చెక్ చేసిన తర్వాత మేడం దగ్గరికి అయితే పంపిస్తారు. స్కానింగ్ చేసిన తర్వాత రిపోర్ట్ అయితే బాగానే వచ్చిందని చెప్పింది మేడం. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదంటే అని చెప్పింది. ఇంకా నేను కూడా వాటి గురించి అయితే పెద్దగా ఆలోచించలేదు. స్టార్టింగ్లో కొంచెం భయం వేసింది. తర్వాత తెలిసిన వాళ్ళని ఇంకా డాక్టర్ మేడం కూడా ఏం పర్లేదు, టెన్షన్ అయితే పడొద్దు, పెద్ద ప్రాబ్లం కాదు అని చెప్పింది. అందుకే నేనైతే ఇంకా ఏం టెన్షన్ పడకుండా ఇంటికైతే వచ్చేసాను. ఆ చిన్న ప్రాబ్లం ఏంటో నేను మీతో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే వీడియో అయితే చూడండి. హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత మా మరిది అయితే మా పాప కోసం ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఈరోజు అయితే ఎగ్ పఫ్ తీసుకొచ్చిండు. ఎగ్ పఫ్ అంటే మాకు ఎగ్ పప్పు, ఆమెకు కేక్ తీసుకొచ్చిండు. ఇంకా ఆమె కేక్ తింటుంది, మేము మా అత్తమ్మ అయితే ఎగ్ పఫ్ తిన్నాము. ఈ టైంలో బయట ఫుడ్ అంత హెల్తీ కాదు అంటుంటారు, కాకపోతే ఒక్కొక్కసారి తినాలనిపిస్తుంటుంది అంతే. నేనైతే ఇంట్లో ఏం లేనప్పుడు బయట ఫుడ్ మీద అంత ఆశ ఉండదు. అంటే పర్టికులర్గా అదే తెచ్చుకోవాలి తినాలి అని అయితే ఏం అనిపించదు. ఏమన్నా తినాలి అనుకుంటే ఇంట్లో చేసుకొని తిందాంలే అనుకుంటా. ఓపిక అయితే ఓపిక ఉంటే మాత్రం ఏదో ఒకటైతే చేసుకుంటా, ఖచ్చితంగా చేసుకొని తింటుంటా. కాకపోతే బయట నుంచి ఇంకేమన్నా తెచ్చిరనుకో ఎవరన్నా, ఇంకా వాటిని చూస్తే అయితే ఇంకా ఆగలేను, కొంచెమైనా తినాలనిపిస్తుంటుంది. ఇంట్లో సరుకులన్నీ అయిపోయి ఉండే, మొత్తం వంటకు సంబంధించినవి సబ్బులు, నూనెలు, షాంపూలు అన్నీ అయిపోయి ఉండే. ఇంకా అవైతే ఈరోజు అయితే మా మరిది తీసుకొచ్చిండు. ఇంకా నేను ఒక్కొక్కటిగా తీస్తున్నా. ఇంకా ఫస్ట్ ఇంట్లో సామాన్ కన్నా మా పాప ఫుడ్వే ఎక్కువ ఉంటాయి అందులో. ఇంకా చూడండి, ఆమె బిస్కెట్ ప్యాకెట్ అయితే ఎక్కడ మర్చిపోతలేదు. ఇంకా తెచ్చిన సామాన్ అయితే ఒక్కొక్కటిగా బయటికి తీసి అన్నీ ఎక్కడికక్కడ సర్దేయాలి. అదే పనిలో ఉన్నా ఇప్పుడు మొత్తం తీసి సర్దుతున్నా. ఇంకా మా పాప ఒకటి జీడిపప్పు ప్యాకెట్ ఓపెన్ అయిపోయింది, అది అందులోనే తీసి బయటికి పెడితే అది కొన్ని కొన్ని పై కింద పడిపోయినాయి, అవి తీసుకొని తింటుంది. ఇంకా బిస్కెట్ని మాత్రం ఇడిచిపెడతలేదు. అది హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ రోజు ఒకటి ఇస్తుంటా తిననికే. రోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ పాలలో వేసుకొని తింటుంది. ఇంకా నేను కూడా ఛాయలు అద్దుకొని తింటుంటా. అందుకే ఇంకొకటిసారి ప్యాకెట్ తీసుకొని వచ్చిండు. అది నెల వరకు ఏముండదు, మధ్యలో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లోపే అయిపోగొడుతుంది అవన్నీ.
ఇక్కడ చూనీకే వస్తువులు కొన్నే ఉన్నప్పటికీ బిల్లు మాత్రం చాటెడు ఉంటుంది. అంటే మళ్ళీ ఇంత బిల్లు అవుతుంది కదా, అవన్నీ ఎందుకు, కొన్ని ఖర్చులు తగ్గించుకుందాంలే అంటే ఎలా తగ్గించుకోనికే రాదు అట్లా. ఇంకా మళ్ళీ పొద్దున్నే లేచి ఏం తెచ్చుకో ఏం చేసుకోవాలి, ఏం తినాలి అనే ఆలోచనే ఉంటుంది. అందుకే మా వాళ్ళు ఒకటేసారి అమౌంట్ అయినా సరే ఒకసారి తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది కదా, నెల వరకు వస్తుంది అని ఎట్లా ఇంకా తీసుకొస్తారు అవన్నీ. రోజు ఒక్కొక్కటి తెచ్చుకోవడం కన్నా ఒకేసారి ఈ విధంగా తెచ్చుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. కానీ ఒకేసారి అన్ని పైసలు ఇవ్వడం కూడా మళ్ళీ బాధ అనిపిస్తుంది, దీంట్లోకి ఇన్ని పైసలు అనిపిస్తుంది. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే నా కోసమే, ఇంకా ఈ నైన్త్ మంత్ కదా, ఇంకా కొన్ని రోజుల వరకు తిందామని అయితే తెప్పించుకున్నాను. ఇంకా కొంచెం బేబీ కూడా వెయిట్ తక్కువ ఉంది కదా, కొంచెం తినొచ్చులే అన్నట్లు తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవి నాకు పాపకే సరిపోతాయి అవి. ఇంకా నెలకు సరిపడా ఆయిల్ ప్యాకెట్స్ ఇవి. మేమైతే గోల్డ్ డ్రాప్ వాడతాం. పెట్టినా
ఏయ్ పెట్టు.
పెట్టినా కదా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్,
ఆమె తిన్నారా?
ఏం తిన్నారా?
ఏం తిన్నారు?
ఏం తిన్నారు?
నేను పప్పు తిన్నా,
నేను పప్పు తిన్నా, అన్నం తిన్నా.
ఆమ్ తిన్నా. మీరేం తిన్నారు?
నే మీరేం తిన్నారు? నేను ఆలకస్తే నేను చాలా బాగున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా బాగున్నాను.
ఆ నేను చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను పడుకుంటున్నాం, మేము పడుకుంటున్నాము.
మీరు స్కూల్కి వెళ్ళిండ్రా?
ఫుల్ వెళ్ళినారా?
నేను స్కూల్కి వెళ్తా.
నువ్వు స్కూల్కి వెళ్ళినా?
స్కూల్కి ఏమి స్కూల్కి ఏమేమి తీసుకుపోతావు చెప్పు నువ్వు?
నే నేను టిఫిన్ బాక్సు తీసుకోతా.
ఇంకా ఇంకా ఏం తీసుకుపోతావు?
టిఫిన్లా చికెన్, మటన్ అన్నీ నమ్ముతా, అన్నీ తీసుకోతా.
అన్నీ తీసుకుపోతావా? సరే అయితే
కవర్లా
బ్యాగులా
హే బయట కాదు.
బ్యాగ్ తీసుకొని టిఫిన్ బాక్స్ పెట్టుకొని స్కూల్కి పోతా.
చూసుకోతా. నేను తిన్నాం.
Bye friends,
Bye friends, బాయ్.
చెప్పు బాయ్ చెప్పింది. మా పాప అయితే ఒక్కొక్కసారి ఈ విధంగా మంచిగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి కెమెరా ఆన్ చేసి మాట్లాడు మమ్మీ అంటే మాట్లాడదు, సిగ్గుపడుతుంది. ఎట్లనో ఈరోజు మాట్లాడింది, అందుకే నేను రికార్డ్ చేసి పెట్టి మీకు వినిపిద్దామని అయితే ఇది ఒక క్లిప్ పెట్టేసిన. ఇంకా అయిపోయిన తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇది నెక్స్ట్ డేది. నెక్స్ట్ డే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఒకసారి కలుద్దాం డాక్టర్స్ని అని వచ్చాను. ఇంకా ఆ రోజు చూడండి ఎంతమంది ఉన్నారు అంటే టైం వచ్చేసి morning nine nine thirty nine thirty వరకు అయితే నేను వచ్చేసిన. నైన్ థర్టీ వరకు ఇంతమంది ఉన్నారు, అసలు ఫుల్ రష్. ఇంకా కొంచెం తొందరగా పోయినా కాబట్టి ఇంకా నా చెకప్ కూడా తొందరగానే అయిపోయింది. ట్వెల్వ్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఎప్పుడు పోయినా టూ త్రీ అవుతుండే. ఇంకా ఆ రోజు కొంచెం తొందరగా అయిపోయింది, చూయించుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇక్కడ నావి పాతవి టాప్స్ ఉండే, ఆ టాప్స్ కొంచెం లూజ్గా ఉండుండే. ఇంకా ఇప్పుడు వేసుకుంటే ఇప్పుడు టైట్గా అవుతాయని ప్రెగ్నెన్సీలో అయితే నేను టాప్స్ ఏం వేసుకోను, ఓన్లీ ఫ్రీగా ఉంటాయని నైటీస్ మాత్రమే వాడుతుంటా. ఇంకా డెలివరీ అయిన తర్వాత నన్న యూజ్ చేద్దాము ఈ ఫీడింగ్ టాప్స్ కదా అన్నట్లు బయటకైతే తీసిన. అవి కొంచెం నడుము దగ్గర లూజ్ అయినాయి. డెలివరీ అయితే ఇంత ఎక్కువ లూజ్ అవుతాయి కదా అన్నట్లు ఇంకా కుట్లన్నా వేసుకుందామని అయితే వెతుకుతున్నా ఎక్కడున్నాయి అని. ఇంకా అలా ఇంకా వెతకంగా దొరికేసినాయి, తీసి పక్కన పెట్టుకున్నా. కుట్లు వేసుకుందాం, మళ్ళీ డెలివరీ అయినాక మళ్ళీ మిషన్ తొక్కొద్దు అంటారు కదా, ఇప్పుడే మెల్లగా వేసుకుందాం అన్నట్లు తీసిన. ఇంకా మా చిన్నత్తమ్మ కూడా కుడుతుంది మిషన్, మా చిన్నత్తమ్మతోనైనా వేయించుకోవచ్చులే అన్నట్లు. ఇంకా ఒక నైటీ, మూడు టాప్స్, రెండు మూడు నైటీస్ కూడా ఉండే, ఇంకా అవి కుట్లు వేయించుకుందామని అయితే వెతుకుతున్నాను ఇక్కడ. అవి ఎక్కడనో పెట్టేసిన నేను, అసలు దొరికి దొరుకుతూనే లేవు. అవన్నీ తీసి వెతికే వరకు చాలాసేపు అయింది. మా బీరువా అయితే చెల్లా చెదురుగా ఉంది, అంటే సర్దుకోక చాలా రోజులు అవుతుంది. ఇంకా అందుకే అయితే క్లియర్గా అయితే చూపించలేదు. ఇంకా లాస్ట్కి అయితే నైటీలు దొరికేసినాయి, టాప్స్ దొరికేసినాయి. ఇంకా తీసి పక్కకైతే పెట్టుకున్నాను కుట్లు వేయించుకుందామని. నైటీలు అయితే ఇంట్లోనే వేసుకోవడానికి వస్తుంది, ఇంకా టాప్స్ అయితే ఇంకా పబ్లిక్ ప్లేస్లో కూడా వేసుకోవచ్చు కదా. అంటే ఎప్పుడన్నా హాస్పిటల్ చెకప్కి పోయినప్పుడు, పిల్లలకి ఏమైనా సుస్థ అయినప్పుడు, అంటే హాస్పిటల్కి వెళ్తుంటాం కదా డెలివరీ అయిన తర్వాత కూడా, అప్పుడు కూడా టాప్స్ వేసుకోవచ్చు అన్నట్లు ఇంకా నేనైతే టాప్స్ తీసుకున్నాను. ఇంకా నిన్న మొన్న రెండు మూడు కొత్త టాప్స్ కూడా ఆర్డర్ పెట్టిన ఆన్లైన్లో, అవి కూడా వస్తాయి. వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చూపిస్తా. ఇది ఈవినింగ్ టైంలో ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంలో ఏదన్నా తినాలనిపించింది బాగా నాకు. అంటే ఏదైనా మిర్చి అన్నా పకోడీనన్నా ఏదన్నా తినాలనిపించింది. ఇంకా ఇంట్లో ఎవరు లేకుండే బయట నుంచి తెప్పించుకుందామన్నా ఇంకా తేరు అని ఇంకా ఇంట్లో పిండి ఉండే, ఇంకా మనమే చేసుకోవచ్చు కదా అన్నట్లు కొంచెం ఓపిక అయితే తెచ్చుకొని ఇంకా పిండి కలుపుతున్నా మిర్చీలు చేసుకోవడానికి. ఇంకొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం సోడా, జీలకర్ర, వాము ఇవి మాత్రమే వేసుకుంటాను నేను మిర్చికి. కొంచెం వాము జీలకర్ర కొంచెం నలిపి వేసుకోవాలి అంతే. ఇంకా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనకు బ్యాటర్ ఎట్లా కావాలో అట్లా తడుపుకోవాలి. అంత లూజ్గా కాకుండా అంత టైట్గా కాకుండా మిర్చీలకు పిండి అయితే కలుపుకుంటున్నాను ఇక్కడ. నేను ఏ వంట చేసినా మా పాపను దృష్టిలో పెట్టుకొని చేస్తా. అంటే నేను చేసే ముందు మా పాప తింటుందా తినదా అని ఆలోచించి చేస్తా. మా పాప ఏదైనా తింటుంది కానీ ఈ మిర్చి అయితే అస్సలు తినదు. అంటే తింటుండే ఇంతకు ముందు కానీ అది ఇప్పుడు తింటలేదు ప్రజెంట్గా. ఇంకోటి ఆమ్లెట్ కూడా తినదు ఆమె, బాయిల్డ్ ఎగ్ తింటుంది. అందుకే ఇంకా తింటుందా తినదా అన్నట్లు చేసిన. చేసిన తర్వాత తిను మమ్మీ అనిస్తే తినలేదు, ఎందుకో ఇంకా ఆమెకు నచ్చలేదేమో అని వదిలేసిన. మిర్చి మాత్రం తినలేదు ఆ రోజు, ఇంకా మేమే తినేసినాం. ఇక్కడ చూడండి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది అంటే అప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ ఆ మధ్యలో, చలికాలం కదా, సిక్స్కే చీకటి అయిపోతుంది. ఇంకా బాగా చీకటిగా ఉంది. అప్పుడు సైకిల్ తొక్కుతాం మమ్మీ అని అడుగుతుంది నన్ను. వద్దు మమ్మీ చీకటి అయిపోతుంది, వెహికల్స్ కూడా మాది మెయిన్ రోడ్డు స్పీడ్గా వస్తాయి వెహికల్స్, వద్దు అని చెప్తే వినట్లేదు. ఇంకా వద్దులే బాబాయ్ వచ్చినాక సైకిల్ దొక్కుదు అని ఎలాగోలాగా చెప్పి ఇంటికైతే తీసుకొచ్చిన. ఇక్కడ మిర్చీలు చేయడానికని పిండి కలిపి పెట్టుకున్నాను కదా, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయి ఉంటుంది పిండి కలుపుకొని. ఇంకా టైం డిన్నర్ టైం కూడా అయింది, సెవెన్ థర్టీ ఆ మధ్యలో ఇంకా తినే టైం అయింది. మా అత్తమ్మ మా మరిది అందరు వచ్చేసారు. ఇంకా తింటారు కదా వేడి వేడిగా అన్నట్లు. ఇంకా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక నేనైతే మిర్చీలు వేసుకుంటున్నాను. నాకైతే మిర్చీలు సరిగ్గా వేయడానికి రాదు. అంటే మిరపకాయని పిండిలో ముంచితే ఒక పక్క పిండి వస్తుంది, ఒక పక్కనేమో ఖాళీగా మిరపకాయ మొత్తం కనపడుతుంది. మొత్తం మునగడానికి అసలు ఎట్లా వేస్తారో నాకు అసలు రానే రాదు. ఎంత ట్రై చేసినా అది ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. మిర్చి షేప్ ఎట్లున్నప్పటికీ టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. అంటే టేస్ట్ మాత్రం మంచిగానే చేస్తా, అన్ని ఉప్పు కారం అన్నీ సరిపోయేటట్లే వేస్తా. ఇంకా మొత్తానికైతే మిర్చీలు వేసుకొని ఇంకా ఇట్లా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. చాలా వరకు అయితే పెద్దవాళ్ళు అంటుంటారు కదా, నైన్త్ మంత్లో డెలివరీ వరకు ఏం తినాలనిపిస్తే అది తినాలి అంటుంటారు. ఇంకా నేను నేనైతే తినాలనుకున్నాను, కానీ నాకు తినే అదృష్టం లేదేమో. అంటే హాస్పిటల్ చెకప్ కానీ వెళ్ళినా కదా, డాక్టర్స్ అయితే నాకు డెలివరీ డేట్ కూడా ఇచ్చేసారు. ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా డెలివరీ డేట్ ఇస్తారని. కాకపోతే నాకు తొందరగానే ఇచ్చిండ్రు. ఇంకా కొంచెం టైం ఉంది కదా, ట్రై చేస్తా హెల్తీ ఫుడ్ తినడానికి. ఇక్కడైతే మా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా కూరగాయలు కూడా తెచ్చినుండే. ఇంకా కూరగాయలు ఈ కూరగాయలన్నీ సర్దుకోవాలి. మాకైతే కూరగాయలు సర్దుకోవడానికి ఫ్రిడ్జ్ లేదు, కూరగాయల ట్రే ఉంది బయట పెట్టుకునేది. ఇంకా అందులోనే కొన్ని కొన్ని కూరగాయలు కవర్లో పెట్టుకొని కూరగాయల స్టాండ్లో పెట్టుకుంటాము. ఏం కాదు, కొన్ని రెండు మూడు రోజుల వరకు ఉంటాయి కూరగాయలు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంతకు మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.